అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, ఒక్కరిని అనగా బాబాను ప్రత్యక్షం చేసేందుకు ఏకరస స్థితిని తయారు చేసుకోవాలి, స్వమానంలో ఉండాలి, అందరికీ గౌరవాన్ని ఇవ్వాలి. ఈరోజు బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరి మస్తకంలో మూడు మెరుస్తున్న భాగ్య నక్షత్రాలను చూస్తున్నారు. అది ఒకటి పరమాత్మ పాలన యొక్క భాగ్యము, పరమాత్మ చదువు యొక్క భాగ్యము, పరమాత్మ వరదానాల భాగ్యము. ఇలాంటి మూడు నక్షత్రాలను అందరి మస్తకం మధ్యలో చూస్తున్నారు. మీరు కూడా మెరుస్తున్న మీ భాగ్య నక్షత్రాలను చూసుకుంటున్నారా? కనిపిస్తున్నాయా? ఇలాంటి శ్రేష్ఠ భాగ్య నక్షత్రాలు పూర్తి విశ్వంలో మరి ఎవరి మస్తకంలో కూడా మెరుస్తూ కనిపించవు. ఈ భాగ్య నక్షత్రాలు అయితే అందరి మస్తకంలో మెరుస్తున్నాయి, కానీ మెరుపులో అక్కడక్కడ తేడా కనిపిస్తూ ఉంది. కొందరివి చాలా శక్తిశాలిగా మెరుస్తున్నాయి, కొందరివి మధ్యస్థంగా మెరుస్తున్నాయి. భాగ్య విధాత అయితే భాగ్యము పిల్లలందరికీ ఒకే సమానంగా ఇచ్చారు, ఎవరికి ప్రత్యేకంగా ఇవ్వలేదు. పాలన కూడా ఒకే సమానంగా, చదువు కూడా ఒకేసారి, వరదానాలు కూడా ఒకే సమానంగా అందరికీ లభించాయి. మొత్తం విశ్వంలోని మూల మూలలలో సదా ఒకే చదువు చదివింపబడుతుంది, ఒకే Murali, ఒకే తేదీ మరియు అమృతవేళ సమయం కూడా వారి వారి దేశాల లెక్కతో ఉన్నప్పటికీ ఒకటే ఉంటుంది. వరదానం కూడా ఒకటే ఉంటుంది, స్లోగన్ కూడా ఒకటే ఉంటుంది. తేడా ఏమైనా ఉంటుందా? అమెరికా మరియు లండన్లో తేడా ఉంటుందా? ఉండదు. మరి తేడా ఎందుకుంది? ప్రతి ఒక్కరూ మీరా బాబా అని అంటారు కదా, అంతేకాని సెంటర్ ఇన్ఛార్జ్ యొక్క బాబా, దాది యొక్క బాబా, జానకి దాది యొక్క బాబా అని అంటారా? అలా అనరు, మీరా బాబా అని అంటారు. ఎప్పుడైతే నా బాబా అని అన్నారో బాబా కూడా నా పిల్లలు అని అన్నారు. ఈ ఒక మేరా అనే శబ్దము ద్వారా పిల్లలు తండ్రి వారిగా మరియు తండ్రి పిల్లల వారిగా అయిపోయారు. ఏమైనా శ్రమ అనిపించిందా? కొద్ది కొద్దిగా అనిపించిందా? అనిపించలేదా? అప్పుడప్పుడు ఏమైనా అనిపిస్తుందా? అనిపించదా? అనిపిస్తుంది. శ్రమ అనిపించినప్పుడు ఏం చేస్తారు? అలసిపోతారు. మనసు నుండి ప్రేమతో మేరా బాబా అని అనండి, అప్పుడు శ్రమ అనేది ప్రేమలోకి మారిపోతుంది. మేరా బాబా అని అంటూనే మీ ధ్వని బాబా వద్దకు చేరుకునేస్తుంది మరియు బాబా అదనపు సహాయం చేస్తారు. కానీ మనసుతో అనాలి, నోటితో కాదు. ఇది మనసు యొక్క వ్యాపారం. మనసు యొక్క వ్యాపారం చేయడంలో తెలివైన వారే కదా వస్తుంది కదా, వెనుక ఉన్న వారికి వస్తుందా? అందుకే చేరుకున్నారు కదా. కానీ అందరికంటే దూరదేశీయులు ఎవరు? అమెరికా వారా? అమెరికా వారు దూరదేశీయులా లేక బాబా దూరదేశీనా? అమెరికా దూరదేశీ. అమెరికా అయితే ఈ ప్రపంచంలోనే ఉంది, బాబా అయితే వేరే ప్రపంచం నుండి వస్తారు. కనుక అందరికంటే దూరదేశీ ఎవరు? అమెరికా కాదు, అందరికంటే దూరదేశీ బాబ్దాదాయే. ఒకరు ఆకారవతనం నుండి వస్తారు, ఒకరు పరంధామం నుండి వస్తారు. కనుక వాటి ముందు అమెరికా దూరదే దూరమేమీ కాదు.
అరచింటూ బాప్దాదా చూశారు, దూరంగా ఉన్నారు, కానీ తండ్రిపై ప్రేమ కారణంగా ప్రేమలో మెజారిటీ పాస్ అయ్యారు. భారతదేశానికైతే ఈ భాగ్యము ఉండనే ఉంది, కానీ దూరంగా ఉన్నప్పటికీ ప్రేమలో అందరూ పాస్ అయ్యారు. ప్రేమలో శాతం ఉంటుందా అని బాప్దాదా అడుగుతున్నారు. తండ్రిపై ప్రేమ అనే సబ్జెక్టులో శాతం ఉందా? ప్రేమలో వంద శాతం ఉందని భావించేవారు చేతులెత్తండి. భారతవాసులు ఎత్తడం లేదా? చూడండి, తండ్రి భారతదేశంలో రావడం అనేది భారతవాసులకు లభించిన అన్నిటికంటే గొప్ప భాగ్యం. ఇందులో తండ్రికి అమెరికా నచ్చలేదు, కానీ భారతదేశమే నచ్చింది. ఈమె ఎదురుగా కూర్చుని ఉంది, అనగా అమెరికాకు చెందిన గాయత్రి అక్క, కనుక అమెరికా అని చెప్తున్నాను. కానీ దూరంగా ఉంటున్నా కూడా ప్రేమ మంచిగా ఉంది. సమస్యలైతే వస్తాయి, కానీ బాబా బాబా అని అంటూ వాటిని తొలగించుకుంటారు. అనా సమయం యొక్క వేగం తీవ్రంగా ఉంది కనుక స్వపరివర్తన శక్తి కూడా అంత తీవ్రంగా ఉండాలి. పరివర్తన అని ఎప్పుడైతే అంటారో అప్పుడు పరివర్తన అనే పదానికి ముందు స్వ అనే పదాన్ని సదా గుర్తుంచుకోండి. కేవలం పరివర్తన కాదు, స్వపరివర్తన. పిల్లలు తండ్రితో సంస్కార పరివర్తన ద్వారా సంసార పరివర్తన చేస్తాము అని ఒక సంవత్సరం కోసం ప్రతిజ్ఞ చేశారు. ఇది బాప్దాదాకు గుర్తుంది, మీకు గుర్తుందా? మరి సంస్కార పరివర్తన ద్వారా సంసార పరివర్తన యొక్క సంవత్సరాన్ని జరుపుకున్నారా? ప్రపంచంలోని పరిస్థితులు అతిలోకి వెళ్తున్నాయి, కానీ సంస్కారాల పరివర్తన వేగం అంత తీవ్రంగా ఉందా? సాధారణంగా విదేశం యొక్క విశేషత ఏమంటే విదేశంలో అన్నీ వేగంగా నడుస్తాయి, వేగంగా చేస్తారు. మరి సంస్కార పరివర్తనలో వేగంగా ఉన్నారా అని బాప్దాదా ప్రశ్నిస్తున్నారు. కనుక బాప్దాదా ఇప్పుడు స్వపరివర్తన యొక్క వేగము ఇంకా విశ్వ తీవ్రంగా అవ్వాలి అని కోరుకుంటున్నారు. బాప్దాదా ఏం బా ఇదే కోరుకుంటున్నారు. సెకండ్లో బిందువు పెట్టాలి. ఎలాగైతే కాగితంపై బిందువు పడుతుంది కదా, అలా దానికంటే కూడా వేగంగా పరివర్తనలో ఏదైతే అయథార్థత ఉందో దానికి బిందువు పెట్టాలి. బిందువు పెట్టడం వస్తుందా? వస్తుంది కదా, కానీ అప్పుడప్పుడు ప్రశ్నార్థకంగా అయిపోతుంది. అన్న వ్యర్థాన్ని సమాప్తం చేసేందుకు అమృత వేళ నుండి రాత్రి వరకు రెండు విషయాలను సంకల్పంలో, మాటలో, కర్మల్లో, కార్యంలో ఉపయోగించాలి, ప్రాక్టికల్లోకి తీసుకురావాలి. ఆ రెండు విషయాలు ఏమిటి అనగా స్వమానము మరియు సన్మానం. స్వమానంలో ఉండాలి మరియు సన్మానం ఇవ్వాలి. ఎవరెలా ఉన్నా మనం సన్మానం ఇవ్వాలి, సన్మానం ఇవ్వాలి, స్వమానంలో స్థితులు అవ్వాలి. స్వమానంలో ఉండాలి మరియు సన్మానం ఇవ్వాలి. రెండింటిలో బ్యాలెన్స్ ఉండాలి. అప్పుడప్పుడు స్వమానంలో ఎక్కువగా ఉంటారు, అప్పుడప్పుడు సన్మానం ఇవ్వడంలో లోటు వచ్చేస్తుంది. ఎవరైనా సన్మానం ఇస్తే నేను ఇస్తాను అని అనుకోరాదు. నేను దాతగా అవ్వాలి. శివశక్తి పాండవ సేన అయినా మీరు దాత యొక్క పిల్లలు. దాతలు వారు ఇస్తే నేను ఇస్తాను అని అంటే అది వ్యాపారం అయిపోతుంది. దాతలుగా అవ్వడం కాదు. మరి మీరు వ్యాపారస్తులా లేక దాతలా? దాతలు ఎప్పుడూ తీసుకోరు. మీ వృత్తి మరియు దృష్టిలో ఈ లక్ష్యాన్ని ఉంచుకోండి. నేను ఇతరులు కాదు, నేను సదా ప్రతి ఆత్మ పట్ల, అనగా వారు అజ్ఞానులు కానీ జ్ఞాని ఆత్మలు కానీ సర్వుల పట్ల శుభ భావన శుభకామన ఉంచుకోవాలి. అజ్ఞానుల పట్ల అయితే శుభ భావన ఉంచుకుంటున్నారు, కానీ జ్ఞాని ఆత్మల పట్ల పరస్పరంలో ప్రతి సమయము శుభభావన శుభకామన ఉండాలి. అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే సత్యమైన సహచరుని యొక్క తోడును తీసుకునే సర్వుల నుండి న్యారే ప్యారే నిర్మోహి భవ. ప్రతిరోజు అమృత వేళ సర్వ సంబంధాల సుఖాన్ని బాప్దాదా నుండి తీసుకుని ఇతరులకు దానము ఇవ్వాలి. సర్వ సుఖాలకు అధికారులుగా అయ్యి ఇతరులను కూడా అధికారులుగా చేయాలి. ఏ పని ఉన్నా అందులో సాకార సహచరులు గుర్తు రాకూడదు. మొదట తండ్రి స్మృతి రావాలి. ఎందుకంటే తండ్రియే మన సత్యమైన మిత్రుడు. సత్యమైన సహచరుని యొక్క తోడును తీసుకుంటే సహజంగానే సర్వుల నుండి అతీతంగా మరియు ప్రియంగా అయిపోతాము. ఎవరైతే సర్వ సంబంధాలతో ప్రతి కార్యంలో ఒక తండ్రిని స్మృతి చేస్తారో వారు స్వతహాగానే నిర్మోహులుగా అయిపోతారు. వారికి ఏ వైపు కూడా ఆకర్షణ అనగా లొంగుబాటు ఉండదు. కనుక మాయతో ఓటమి కూడా ఉండదు. మాయను చూచేందుకు లేక తెలుసుకునేందుకు త్రికాలదర్శిగా మరియు త్రినేతిగా అవ్వండి, అప్పుడు విజయులుగా అవుతారు అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.